కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఘోర దుర్ఘటన ప్రతి ఒక్కరిని కలిచివేస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి Vemuri Kaveri private travels bus బైక్ని ఢీకొట్టడంతో బస్సు ప్రమాదానికి గురై బస్సులో ప్రయాణిస్తున్నటువంటి నలభై మూడు మందిలో పంతొమ్మిది మంది సజీవ దహనమైనట్లుగా సమాచారం అందుతోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహాయక చర్యలను అక్కడ ముమ్మరం చేసింది. అగ్నిమాపక సిబ్బందితో పాటుగా ఎంతోమంది కూడా అక్కడ మృతదేహాలను బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఘటనకి ప్రధాన కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఈ దుర్ఘటన నిజంగా ప్రతి ఒక్కరిని కలిచివేస్తూ ఉంది. ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు, అలాగే బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి నలభై మూడు మందిలో పంతొమ్మిది మంది సజీవ దహనం అయినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఈ ఘటనకి కారణం ఏంటి, ఏం జరిగి ఉండొచ్చు అంటే ఏం చెప్తారు?
అంటే కృష్ణ గారు, నిజంగా ఆ దుర్ఘటన చూసిన వాళ్ళు ఎవరికైనా మనసు కలిసివేస్తుంది. ఈరోజు తెల్లవారుజామున పాపం నిద్రమత్తులో ఉండి ఉంటారు, నిద్రమత్తులోనే ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. కొంతమంది దీపావళి సందర్భంగా హైదరాబాద్ టూర్కి వచ్చిన వ్యక్తులు, సెలవులు అయిన తర్వాత మన బెంగళూరుకి జాబు నిమిత్తం వెళ్ళేటువంటి వ్యక్తులు అయి ఉండొచ్చు. కొన్ని కుటుంబాలు ఎలా ఏమైపోయిందంటే ఇంకా పూర్తిగా అధికారిక లెక్కలు అయితే రాలేదు. ఎందుకు ఎందుకు లెక్కలు రాలేదు అంటే సమాచారం పూర్తిగా తెలియలేదు.
సార్
డ్రైవర్లో ఒకతను పరారైపోయాడు, ఒకతను దొరికాడు. అతను వివరాలు చెప్పాడు లేదో ఇంకా తెలియదు. ఎందుకంటే అంటే వీళ్ళు టికెట్స్తో మనం టికెట్స్ బట్టి చెప్తాం, సీట్ నెంబర్లు బట్టి. కానీ వీళ్ళు అరంగారు అరంగారు అదే సర్కిల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆరు వందలకి ఎనిమిది వందలకి డబ్బులు తీసుకుని ఆ క్యాబిన్లో కూర్చోబెట్టుకుంటారు.
అవును.
అవసరార్థం కొంతమంది అర్జెంట్ అర్జెంటుకి వెళ్ళే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎక్కుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు అయినా ఎక్కారా, అసలు ఏం జరిగినది వివరాలు పూర్తిగా తెలియట్లేదు. అంటే గుర్తుపట్టలేనంత విధంగా శరీరాలు కాలిపోతాం. ఎందుకంటే అంటుంది సార్ కృష్ణ గారు, ఏదో దుర్ఘటన జరుగుతుంది, జరిగినప్పుడు బాధపడడం, సంతాపం వ్యక్తం చేయడం, ఆ కుటుంబాలకు ఏదో పరిహారం చెల్లించడం, మళ్ళీ యథావిధిగా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
సార్
పాలెం ఘటన మనం మర్చిపోవద్దు. పన్నెండు సంవత్సరాలు అయింది. అదే హైవే రోడ్లో దాదాపు నలభై మంది ఎంతమంది అప్పట్లో నలభై ఐదు మంది ఆ చనిపోవడం మనకి ఇంకా కళ్ళ ముందు కనబడుతుంది. అప్పుడు రకరకాలుగా దాని గురించి ఒక ఎంక్వైరీ చేసి అది చేసి ఇది చేసి బస్సులు ఇలా ఉండాలి, ప్రమాణాలు ఈ పాటించాలి ఈ పాటించాలి అని చెప్పి రకరకాలుగా చేశారు. ఎవరు పాటిస్తున్నారు? నేను అంటుంది ఈ రోజున హైదరాబాద్ నుంచి కొన్ని వేల బస్సులు సౌత్ ఇండియాలో అనేక రాష్ట్రాల్లో అనేక ప్రదేశాలకు వెళ్తూ ఉంటాయి. కొన్ని వేల బస్సులు వెళ్తూ ఉంటాయి.
అవును.
మళ్ళీ పొద్దున కొన్ని వేల బస్సులు హైదరాబాద్ వస్తూ ఉంటాయి.
అసలు ఎవరు టెస్ట్ చేస్తున్నారో ఏంటి? ఈ రోజున ఆ తగలబడిపోయినటువంటి బస్సుకు సంబంధించి దాదాపు ఇరవై మూడు వేల రూపాయలు చలానాలు ఉన్నాయి. ఇరవై మూడు వేల రూపాయల చలానాలు కూడా ఓవర్ స్పీడ్ వెళ్తున్న వెళ్తుండగా తీసేటువంటి చలా చలానాలు చర్యలు అయ్యి అంటే ఒకటి కాదండి, ఆర్టీఐ అధికారులు ఉన్నారు, మేము మేము పర్యవేక్షిస్తున్నాం, టెస్టింగ్ చేస్తున్నాం అంటారు.
అవును.
ఇంత పర్యవేక్షణ చేస్తారంటే ఈ రోజున చూడండి, అది ఎక్కడ డీడీ అంట,
డయ్యూ డామన్,
డయ్యూ డామన్. అసలు ఆ స్టేట్ ఎప్పుడో ఉందని చాలామంది మర్చిపోయారు.
అవును.
డయ్యూ డామన్లో రిజిస్ట్రేషన్, కొన్ని రిజిస్ట్రేషన్ ఏమో నాగాల్యాండ్ ఎన్ఎల్ అని ఉంటాయి, కొన్ని ఒరిస్సాలు ఓడి, మరి తెలుగు అంటే డార్జిలింగ్, ఇటువంటి అక్కడ మరి రిజిస్ట్రేషన్కి ఛార్జెస్ అవి తక్కువ ఉంటాయి కదా, దాని ప్రకారం ఏదో రిజిస్ట్రేషన్ ఎక్కడెక్కడో చేయించుకుంటారు, నేషనల్ పర్మిట్ తీసుకుంటారు, నడుపుతూ ఉంటారు.
డార్జిలింగ్.
దానికి చాలా ప్రమాణాలు పాటించాలి సార్ ఇప్పుడు. ఎందుకంటే హైవేస్లో వెళ్తున్నాయంటే ఆ డ్రైవర్కి సరైనటువంటి శిక్షణ ఉందా లేదా
అసలు బస్కి ఫిట్నెస్ ఉందా లేదా?
అదొకటి. తర్వాత డ్రైవర్కి ఇప్పుడు మామూలుగా ఓ సిటీలో పెడతారు కదండి, బ్రీత్ అనలైజర్ టెస్టులు చేస్తున్నారు, డ్రింక్ చేశాడా లేదని. హైవే లెవెల్లోడికి ఏం టెస్టులు ఉండవు ఒకటి.
అవును.
తర్వాత అసలు బస్సు ఫిట్నెస్ ఎంత, బస్సు బాడీ షేప్ ఎలా ఉంది అంటే, నేను పొద్దున ఈ రోజున ఉదయాన్న ఒక ఛానల్లోకి వచ్చి మాట్లాడితే దీనికి సంబంధించిన ఒక ఎక్స్పర్ట్ వచ్చి లైవ్లో మాట్లాడండి. అతను అతను చెప్పడం ఏంటంటే, ట్యాంక్ కింద ట్యాంకర్ పేలి మారడం అనేది సంభవం కాదు. మెజారిటీకి ఎక్కడ అవుతాయి అంటే ఇటువంటి జరిగినప్పుడు అదేదో బైక్ వెళ్ళి గుద్దింది, బైక్ కిందకి వెళ్ళిపోయిన మూలన స్పార్క్స్ వచ్చినాయి, మంటలు వచ్చినాయి అన్నారు కదా, కింద లగేజ్ పెడతారు కదా, లగేజ్ బ్యాగ్స్ పక్కన ఉంటాయి కదా, దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి.
అవును.
ఇప్పుడు బాడీ టెన్షన్గా ఉంటుందండి, ఇది ఫిట్గా ఉంటుంది.
ఓకే.
ఇది మన టాటా వాళ్ళు, అశోక్ లేలాండ్ ఎవరు తయారు చేసినా ఫిట్గా చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే కకృతి పడి అధికంగా ధరలు వసూలు చేసుకోవడానికి కొన్ని సీటర్లేమో సిట్టింగ్లు, మరి పైన ఏమో స్లీపర్లు, బాడీ షేపులు మార్చుకుంటారు వీళ్ళు.
అవును.
రకరకాల విజయవాడలోనూ హైదరాబాద్ ఎక్కడ పడితే అక్కడ మార్చేవాళ్ళు ఉన్నారు. అలా మార్చుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడం, ఒక పర్యవేక్షణ లేదు. కనీసం దానికి ఇన్సూరెన్స్ ఎంతవరకు ఉంది, ఫిట్మెంట్ అది సర్టిఫికెట్ ఎంతవరకు ఉంది, ఏమీ లేదు. ఈ రోజున ఎన్ని జరుగుతున్నా ఘోరాలు జరిగి తిరిగిపోయినప్పుడు బయటకు వచ్చి మాట్లాడి మేము పర్యవేక్షించాం, అది చేసాం ఇచ్చేసామని చెప్పి. ఈరోజు చూడండి, ఇలా హైదరాబాద్లో పెద్ద చెకింగ్లు జరుగుతాయి అడావడి. ఈరోజు రేపు ఆర్టీఏ అధికారులకి ఇళ్ళకి వెళ్ళి చెకింగ్ చెకింగ్లు చేస్తే ఒకసారి ఎవరో ఏసీబీ వాళ్ళు అందరూ దాడులు చేసి చెకింగ్లు చేస్తే వాళ్ళ ఆదాయాలన్నీ బయట పెడితే
కోట్లాది రూపాయలు బయటపడతాయి అంటారా?
దీని ఇక్కడ దీని ప్రమాదాల వెనకటువంటి కారణాలు తెలుస్తాయి మనకి.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఆ విధమైనటువంటి పర్మిషన్లు ఎక్కడెక్కడ పర్మిషన్లు ఇస్తున్నారు, ఎవరికి పర్మిషన్లు ఇస్తున్నారు, అసలు దానికి విధానం ఏంటి? ఇప్పుడు నలభై నలభై రెండు మంది ప్రయాణికులతో వెళ్తున్నప్పుడు నలభై నలభై రెండు మంది జీవితాలు, అన్ని కుటుంబాలు,
అసలు ఆ బస్సు మీద పదహారు చలాన్లు ఉంటే ఇప్పటివరకు ఏం చేస్తున్నారు అధికారులు?
అదే అంటాను ఇరవై మూడు వేల రూపాయలు చలానా ఉన్నాయట.
ఎవరు పట్టుకున్నారు? ఆర్టీఏ అధికారులు ఏం చేస్తున్నారు? మాట్లాడితే సిటీ మామూలుగా సిటీలో ఏదైనా ఒక హెల్మెట్ లేకపోయినా లేకపోతే రాంగ్ రూట్లో వెళ్ళినా ఇమ్మీడియట్గా వేయాలి, తప్పట్లేదు తప్పదు. కానీ అంతకంటే ప్రమాదం కదా ఇది. ఆ హెల్మెట్ లేకపోతేనో లేకపోతే రాంగ్ రూట్లో వెళ్తే ఒకటికే ప్రమాదం, ఇది మరీ ప్రమాదం కదా.
అవును, నలభై మందికి పైగా ప్రయాణికులు ప్రయాణం చేస్తుంటారు.
ప్రయాణికులు మొన్న ఈ మధ్యకాలంలో లెక్క చూసిన కృష్ణ గారు, దాదాపు గత పంతొమ్మిది సంవత్సరాల్లో కేవలం రోడ్డు ప్రమాదాల్లో మరణించిన వారి సంఖ్య ఇరవై ఏడు లక్షల ఎనభై వేలు అంట. ఇరవై ఏడు లక్షల ఎనభై వేల మంది ఇండియాలో రోడ్డు మీద ప్రాణాలు కోల్పోయారు. ప్రతిసారి ఎన్నో రకరకాల పరిణామాలు స్పాట్స్ కొన్ని పెడతారు, ఏమంటారు బ్లాక్ స్పాట్స్ అంటూ ఉంటాయి కదా, అవి పెడతా ఉంటారు. టర్నింగ్ పాయింట్స్ కూడా అక్కడ హైవేస్లో దగ్గర ఎక్కడున్నాయి? ఓవర్ స్పీడ్కి కంట్రోలింగ్ ఏదో ఉంది. ఇలా ఎన్ని బస్సులు ఎన్ని బస్సులు తిరుగుతున్నాయంటే ఒకే నెంబర్ ఉంటుంది, రకరకాల బస్సులు తిరుగుతూ ఉంటాయి. అది బెంగళూరు హైవే రోడ్డులోనే ఆ నెంబర్ కనపడుద్ది, మీరు ఇంకో చోటకి వెళ్ళినా ఆ నెంబర్ కనపడుతూ ఉంటుంది. పట్టించుకునే ఏంటి? అది ఒరిజినల్ నెంబరా, డమ్మీ నెంబరా, అసలు ఆ డ్రైవర్కి ఎక్స్పీరియన్స్ ఉందా హైవేలో? ఓ టైంకి వెళ్ళిపోవాలంటే అర్ధ నిన్న సాయంత్రం తొమ్మిది తొమ్మిదిన్నరకు బయలుదేరింది ఏంటంటే బస్సు అది. తర్వాత వేరే చోటకి వెళ్ళి అరే మినీ వ్యాన్లో ఎక్కిస్తారు కదా, సిటీస్లో అప్పటికి ఎంట్రన్స్ ఎంట్రీ ఉండదు కాబట్టి మినీ బస్సులు ఎక్కించి సిటీ అవుట్స్కర్ట్స్ తీసుకెళ్ళి బస్సు ఎక్కించారు, మెయిన్ బస్సు ఎక్కిస్తారు. ఆ విధంగా బయలుదేరిన బస్సు తెల్లవారుజామున రెండున్నరకి కర్నూలు దగ్గరికి వెళ్ళిందంటే వాడు తెల్లవారుజామున మంచి మంచి తొమ్మిది ఎనిమిది తొమ్మిదింటికల్లా వాడు బెంగళూరు వెళ్ళిపోవాలి. కొడతాడు ఇంకా అదే నూట ఇరవై కొడతాడో నూట యాభై కొడతాడో ఆ కంట్రోల్ కూడా అవ్వదు. ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుందంటే కొన్ని వార్తల ప్రకారం అతను బైక్ అతను గుద్దినప్పుడు కంట్రోల్ చేసుకోలేకపోయాడు డ్రైవరు. ఇమ్మీడియట్గా బస్సు ఆగి ఉంటే ఈ ప్రమాదం జరగకపోయేది. దాదాపుగా మూడు వందల మీటర్లు ఎంతో ఈడ్చుకుపోయిందంట బస్సు, బండిని. కంట్రోల్ ఉండదు, ఖచ్చితంగా కంట్రోల్ ఉండదు, ఎందుకంటే ఓవర్ స్పీడ్ వెళ్తారు.
అంత ఓవర్ స్పీడ్తో వెళ్తుంటే కంట్రోల్.
తర్వాత జరిగే ప్రమాదాలు గమనించండి కృష్ణ గారు, ప్రతిదీ కూడా తెల్లవారుజామునే జరుగుతాయి.
అవును.
మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ప్రమాదాలు తెల్లవారుజామున జరుగుతాయి. కంటు కునుకు పడతా ఉంటుంది, వీళ్ళకి సరైన రెస్ట్ ఉండదు. అదే డ్రైవర్ని ఇప్పుడు పంపిస్తారు బెంగళూరు నుంచి, అక్కడ మళ్ళీ సాయంత్రం బయలుదేరి అక్కడి నుంచి వచ్చే వచ్చేస్తాడు. ఇన్ని అంటే ఒక పర్యవేక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టు ఆర్టీఏ అధికారులు ఏదో తూతూ మంత్రంగానో చనాలను వేసేసి అదే అదే అనుకుంటున్నారు వాళ్ళు. దానివల్ల జరిగేటువంటి ప్రమాదాలు. ఈ రెండు రోజుల క్రితం ఎక్కడో రాజస్థాన్ జైలు రాజస్థాన్లో కూడా ఇటువంటి ఘటన జరిగింది. ఇదేని కదండి మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అది బస్సు బయలుదేరింది తెలంగాణ నుంచి, వెళుతుందేమో కర్ణాటకకి, మధ్యలో జరిగింది హైవే రోడ్లో ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలర్ట్ అవుతుంది, తెలంగాణ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. అలర్ట్ మాత్రం ఏం చేస్తారండి? ఆ ముందు ఆ శవాలను గుర్తించడమే పెద్ద గగనం కింద మారింది. సరే, డిఎన్ఏ టెస్టులు చేస్తున్నారు, గుర్తిస్తారు. పరిహారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం పరిహారం ప్రకటిస్తుంది.
సార్, సూరారంలో అలాగే హైదరాబాద్ జేఎన్టీ దగ్గర ఎక్కిన ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి సమాచారం ఇంకా దొరకలేదని, వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయని, అసలు ముగ్గురు మిస్ అయ్యారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
దొరకలేదంటారు. అదే అండి, ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు ప్రమాదం జరిగిన వెంటనే వెంటనే ఈ సీట్లోంచి ఆ సీట్లోంచి పరుగులు పెడతారో, ఎక్కడ అటు నుంచి ఇటు నుంచి అద్దాలు పగలగొట్టి బయటపడతారో ప్రయత్నాలు చేస్తారో, రకరకాలుగా చేస్తారు.
అవును.
ఇప్పుడు మనకున్న లిస్టు ప్రకారం ఒకటో నెంబర్ సీట్లు, రెండో నెంబర్ సీట్లు అంటే ఆ సీట్లో ఉన్న వ్యక్తులు ఉండరు. ఇప్పుడు బాడీలు దొరుకుతాయి, ఆ బాడీ ఆ ప్లేస్లోనే ఉండదండి. అక్కడ డిఎన్ఏ టెస్ట్ చేసి తెలుసు తెలియాలి. నేను అంటుంది అదే, కొంతమంది ఇది మన టికెట్ల ప్రకారం ఆన్లైన్ టికెట్ బుకింగ్ చేసుకున్నారా ఏంటంటే వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం. మరి అనాథాయిజ్గా ఎక్కించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును.
ఎవరు ఎక్కారు, ఎంతమంది ఎక్కారు? ఆర్ఎం గారు సర్కిల్ దగ్గర ఎక్కుతూ ఉంటారు, ఎనిమిది వందలు ఇచ్చి, వెయ్యి ఇచ్చి, ఏడు వందలు ఇచ్చి ఎమర్జెన్సీకి వెళ్ళవలసిన వాళ్ళు అక్కడ ఎక్కుతూ ఉంటారు. అలా ఎక్కిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో. అసలు దా బస్సులో అంత మంటలు రావడానికి, ఆ పక్కన వర్షం వస్తుంది కృష్ణ గారు, అంత మంటలు ఆగలేదు అంటే అది ఏంటంటే ట్యాంకర్ పేలలేదు. అది చెప్పడం ఏంటంటే ట్యాంకర్ పేల ట్యాంకర్ పేలితే ఒక్క బాడీ కూడా మిగిలి ఉండదు, ట్యాంకర్ పేలలేదు అన్నారు. ట్యాంకర్ పేలకుండానే అంత మంటలు వచ్చినాయి అంటే అసలు కింద లగేజీలు ఏమున్నాయా, ఇవన్నీ బయటకు రావాలి. అంటే దాని ఏమంటారు, విచారణ చేసేటప్పుడు కేవలం ఎంతమంది శవాలు ఉన్నాయి, ఎంతమంది బయలుదేరి ఇవనే కాకుండా వీటన్నిటి మీద విచారణ జరగాలి, కారణం జరగాలి.
అసలు ఘటనకి కారణం ఏంటనేది నిగ్గుదేల్చాలి.
అసలు వీటికి ఒక చెకింగ్ ఉంటుందండి. ఆ లగేజీలు ఏం పెడతారో, ఏం పట్టుకెళ్తారో, ఏ ప్రమాదకర వస్తువులు పట్టుకెళ్తారో కూడా లెక్కలు ఉండదు, ఏముండదు, బర్నింగ్ అవుద్ది, రకరకాలుగా ఉంటాయండి.
ఆల్కహాల్ ఉన్నా అది ఇంకా బర్నింగ్ అవుతుంది.
దాంట్లో కుట్ర కోణం ఏమైనా ఉందా, లేకపోతే ప్రమాదం వెనకాల ఘటన జరిగినటువంటి విషయాలు ఏంటి, అసలు ఆ బస్సుకు ఉన్నటువంటి ప్ర ప్రమాణికలు ఏంటి, ఇవన్నిటి పూర్తి స్థాయిలో విచారణ జరగాలి.
ఓకే
దాంతోపాటు ఎవరైతే ఆ ట్రావెల్స్ ఉందో ఆ ట్రావెల్స్ యాజమాన్యం మీద కఠిన శిక్ష, క్రిమినల్ కేసు పెట్టి కఠిన శిక్ష విధించాలి.
సార్. ఓకే.
ఇటువంటి బస్సు, ఒక బస్సు ఆ వీక్ కావేరీ బస్సులు చాలా బస్సులు ఉన్నాయి, చాలా రూట్లు తిరుగుతున్నాయి. ఆ ఓనర్ ఎవడో ముందు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. ఇటువంటి ఎన్ని బస్సులు నడుపుతున్నాడో అసలు ఆ లెక్కపత్రం లేకుండా, సరైనటువంటి చలానాలు కట్టకుండా, మనం తక్కువ రేట్లే తీసుకోవాలి, భారీ రేట్లు తీసుకుంటారు వీళ్ళు.
అవును.
ఆ సిట్టింగ్ కూడా ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటా ఇన్ని రకాలుగా చేస్తున్నారు. వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలి, బస్సులను సీజ్ చేయాలి.
ఓకే.
ఆ భయం లేకుండా కేవలం తూతూ మంత్రంగా ఇది ఈ బస్సు గురించి ఎంతవరకు విచారణ చేసి రెండు రోజులు పోయిన తర్వాత మర్చిపోతారు అనుకున్నట్టు ఇలాగే జరుగుతూ ఉంటాయి ప్రమాదాలు. మళ్ళీ మనం బాధపడతాం, మళ్ళీ ఇలా మాట్లాడుకోవడం, ఇది కొనసాగింపు అయిపోద్ది. అసలు ఆర్టీఏ అధికారులు పర్మిషన్ ఇచ్చింది ఎవరో ఆ బస్సుకి, ఇవన్నీ బయటకు రావాలి. సుదీర్ఘంగా విచారణ,
ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి.
ఖచ్చితంగా లోతైన విచారణ జరగాలి, బాధ్యులైన వారికి కఠినటువంటి శిక్షలు పడాలి. అదేవిధంగా బాధిత కుటుంబాలకు కూడా న్యాయం జరగాలి. ఇంకెంతకు మించి మనం ఏం చెప్పగలమండి?
Okay okay sir, thank you so much.